Hi friends, welcome to my channel. నా Rajakantha vlogs స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మా చిన్న బాబు బర్త్డే. మార్నింగ్ లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానాలు అయ్యాక ఇంట్లో దీపారాధన చేసి వాడిని టెంపుల్కి తీసుకొని వెళ్ళాను. ఈరోజు వాడికి ఎగ్జామ్ లేదు. వాడు టెంపుల్ నుండి డైరెక్ట్ స్కూల్కి వెళ్ళాడు. స్టడీ అవర్కి. ఆఫ్టర్నూన్ షాప్కి తీసుకెళ్ళి వాడికి నచ్చిన డ్రెస్ అయితే తీసుకున్నాను. మమ్మీ మా ఫ్రెండ్స్కి పార్టీ కావాలంటే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేశాను. ఈసారి పెద్దగా సెలబ్రేషన్స్ ఏమీ లేవండి. ఎందుకంటే మా పెద్దవాడు హాస్టల్లో ఉన్నాడు, రిలేటివ్స్ ఎవరు అందుబాటులో లేరు, అందుకనే చేయలేదు ఎక్కువగా. వాడికి కూడా చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. అందుకే సింపుల్గా ఒక కేకు తెప్పించి కట్ చేపించాము. బర్త్డేలో మా చిన్నోడు, నేను, మా హస్బెండ్, మా పెద్ద మరిది, మా తోటి కోడలు, మా అత్తగారు మాత్రమే ఉన్నాము. అందుకే పెద్దగా సెలబ్రేషన్స్ ఏమీ చేయలేదు. ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు ఈసారి వాడికి కూడా మాకు కూడా. అందుకే సింపుల్గా అలా కానిచ్చాము. మేము ఆశీర్వదించాక మా పెద్ద మరిది, మా తోటి కోడలు ఆశీర్వదించారు. తర్వాత మా అత్తగారు ఆశీర్వదించి కేకు తినిపించారు. అంతకుముందు రిలేటివ్స్ అందరూ ఉన్నప్పుడు వంట చేసి భోజనాలు కూడా పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఎవరు అవైలబుల్గా లేరు కాబట్టి సింపుల్గా చేసేసాము. అన్నట్టు ఈరోజు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సెలబ్రేషన్ చేశారు. వాడి కోసం కేక్ తెప్పించి వాళ్ళు కూడా పిల్లలు కేక్ కట్ చేపించి పార్టీ చేసుకున్నారు. ఫ్రెండ్స్, మా చిన్నోడికి బర్త్డే విషెస్ చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్.